జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పిబత భాగవతం రసమాలయం. ఈ భాగవతం అనేటటువంటి మహారసాన్ని, మధురాయమానమైనటువంటి మామిడి పళ్ళ రసాన్ని ఆస్వాదిద్దాం. కులశేఖరాల వారు విన్నవించినటువంటి ముకుందమాలలో మనం 7వ శ్లోకాన్ని అనుసంధానం చేయబోతున్నాం. ఏ శ్లోకమైనా అద్భుతమైన శ్లోకమే. భగవంతుని పాద పద్మాలయందు మంచి మనస్సు నిలిపేటటువంటి విధంగా ఆ మహానుభావుడు లోకానికి అనుగ్రహించిన శ్లోకాలు. అందులో 7వది కృష్ణ కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంతః అద్యైవ మే విశతు మానస రాజహంసః ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అంటున్నాడండి. చాలా గొప్ప పాయింట్. స్వామి కులశేఖరాలు వారు అంటారు, ఆర్తితో కృష్ణుణ్ణి పాదపద్మాలని అంటే పాదపద్మాలు అనే పంజరంలో తక్షణమే నాకు శరణు ఉండేట్టుగా ప్రసాదించు, నాకు శరణు కల్పించు. అంటే నీ పాదపద్మాలు అనేటటువంటి పంజరంలో నేను ఉండిపోవాలా, ఆ భాగ్యాన్ని నాకు కలిగించమన్నాడు. తన మనస్సుని రాజహంసతో పోల్చుకుంటూ, స్వామి పరమ పావనము అనేటటువంటి మీ పాదాలున్నాయే, ఆ పాదాలు ఉండే పంజరంలో ఆ రాజహంసకు నాకు స్థానం కల్పించు, రక్షణ కల్పించు. ఆ విధంగా ఎందుకు కోరుకుంటున్నారో కూడా ఆయన చెప్తున్నాడు. దేహాన్ని విడిచిపెట్టే సమయంలో, అంటే ప్రాణం ప్రయాణమైపోయే సమయంలో కఫవాత పిత్తై కంఠావరోధనం, అప్పుడేమవుతుంది? కఫము వాతము పిత్తము ఇవన్నీ బంధించి, నవరంధ్రాల్ని బంధించి నానా బాధలు పెడుతుంటే, అవి జీవుణ్ణి కమ్ముకొని నిస్సహాయాన్ని చేస్తుంటే, జ్ఞాపకం రాక, మాట పెగలక, మనసు పనిచేయక, చుట్టూ ఉండేవాళ్ళని మనం గుర్తుపట్టలేక, గుర్తుపట్టినా ప్రేమగా పలకరించలేక నిస్సహాయంగా ఉండే సమయం ఉంటుంది. అలాంటి సమయంలో మృత్యువేదన పడేటటువంటి నన్ను ఆవహించు, నన్ను ఆవహించి నా చేత నీ భగవన్నామాన్ని స్మరించేట్టు చెయ్యి. నామస్మరణ చేయటానికి కంఠం సహకరించకపోవచ్చు, మాట పెగల, because of gasping, కంఠం బంధించినప్పుడు, శ్లేష్మం కమ్మినప్పుడు మాట ఎట్టా మిగులుతుంది? కాబట్టి అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, స్వామి నామస్మరణ చేయడానికి కూడా సహకరించిన పరిస్థితుల్లో నేను నీ గురించి చింతన చేసే స్థితిలో ఉండకపోవచ్చు, నాకు నువ్వు గుర్తు రాకపోవచ్చు, జ్ఞాపకమే లేకపోవచ్చు, శక్తి లేకపోవచ్చు, సమయం లేకపోవచ్చు, అనేక రకాల విషయాలు మనసుని కుమ్మేసిస్తూ ఉండవచ్చు. అందువలన ఇప్పుడే ఈ క్షణమే హంస పంజరంలోకి చేరుకున్నట్లుగా, అంటే నీ పాదపద్మాలనే పంజరంలో చేరుకునేటట్లుగా ఈ ఇంద్రియాల యొక్క ప్రభావం వల్ల, ఈ ఇంద్రియ ప్రభావం వల్ల ఈ శత్రువులు చేరుకోవడానికి కూడా వీలుగానటువంటి వజ్రపంజరమైన సన్నిభమైనటువంటి నీ చరణాలలో సంరక్షణలోకి నన్ను చేర్చుకొని స్వామి. స్వామి చరణాలకు భక్తుడి దృష్టిలో ఒక పరమార్థం ఉందండి. దేశభక్తుడికి దేశ పతాకం అంటే, జాతీయ జెండా అంటే ఎలా ఉంటుందో, భక్తుని కూడా భగవంతుని పాదాలు అంత ప్రాణప్రదమైనటువంటివి. శ్రీచరణాలు శరణాగతిని, విధేయతని, అంకితభావాన్ని, సేవాస్ఫూర్తిని ధ్వనింపజేస్తూ ఉంటాయి, సూచింపజేస్తూ ఉంటాయి. భక్తుడి యొక్క త్యాగబుద్ధికి అవి ప్రతీక. నీవు తప్ప నాకు రెండో దిక్కు లేదు, నువ్వే సర్వస్వాన్ని భావించేటువంటి ప్రపన్నులు ఉంటారే, వాళ్ళు కేవలం భగవంతుడి మేమంతా కూడా ఒక ఇన్స్ట్రుమెంట్స్, ఆయన చేతిలో ఒక బొమ్మలం, ఆయన చేతిలో ఒక పనిముట్టు మాత్రమే అనే భావంతో ఉంటారే, అలాంటి భావం కలగాలి మనకి. ఒక విశేషం ఉంది అయ్యా, ప్రాణం పోయే సమయంలో ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధో స్మరణం కుతస్తే అన్నారు కదా. జీవితం అంతా కూడా మంచిగా ఉండి ప్రాణం పోయే సమయంలో భగవంతుడి జ్ఞాపకం వస్తాడా? ఈ శ్లేష్మం గమ్యం ఉంటే మాట పెగులుతుందా? కళ్ళు మూతపడుతుంటాయి. పక్కనుండే కూతుళ్ళు, కొడుకులు, మనవాళ్ళు, మనవరాళ్ళు, అల్లుళ్ళు, వీళ్ళంతా తమ్ముళ్ళు, వీళ్ళంతా మనల్ని రకరకాలుగా ప్రశ్నలు వేసి గుర్తుపట్టావా, పక్కన ఎవరున్నారో చూడు, ఇదిగో నీ మనవడు పిలుస్తున్నాడు, నీకు గుర్తొచ్చాడా, ఇలాంటి క్వశ్చన్లు వేస్తూ మతి భ్రమణం కలిగిస్తూ మన మాట పెగలేకుండా చేసే పరిస్థితుల్లో స్వామి ఎట్లా కీర్తించమంటావయ్యా నన్ను నిన్ను అని క్వశ్చన్ వేశాడు. కాబట్టి అంతిమ కాలంలోని స్మరణ నిత్యమా సత్యమా అవసరమా అంటే, వరాహావతారంలో వరాహ అవతారం నారాయణుడు ఒక మంచి మాట చెప్పాడు. అవసరం లేదు పొమ్మన్నాడు. అంటే వరాహమూర్తి యొక్క చర్మశ్లోకం అంటాం దాన్ని. మ్రియమానంతు కాష్టాష మ్రియమానంతు కాష్టపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం.
జవసత్వాలన్నీ సక్రమంగా ఉన్న రోజుల్లో, మనస్సు దేహమంతా కూడా స్వాధీనంలో ఉన్న సమయంలో నీవు భగవంతుని సేవించి ఉన్నట్లయితే, భగవంతుని కైంకర్యం చేసిన వాడమైనట్లయితే ఇది నీ అకౌంట్లో స్టోర్ అయ్యి ఉంటుంది. అవసాన కాలంలో నువ్వు పలకలేని స్థితిలో ఉన్నప్పుడు, నీ మనసు కానీ దేహం కానీ నీ స్వాధీనంలో లేనప్పుడు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు వరాహావతారంలో. కాష్ట పాషాణ సన్నిభం, ఒక చెక్కలాగా ఒక రాయిలాగా నిశ్చేతనంగా ఆ రకంగా పడి ఉన్నప్పుడు అహం స్మరామి మద్భక్తం మద్భక్తం నయామి పరమాంగతిం, అప్పుడు నేనే వాణ్ణి స్మరిస్తాను. ఇప్పటిదాకా వాడిని స్మరిస్తూ ఉన్నాడు జవసత్వాలు ఉన్నప్పుడు. రేపు ప్రాణం పోయే సమయంలో వాడు పలకలేనంత మాత్రాన వాడిని విడిచిపెట్టేది లేదు, నేను వాడిని స్మరిస్తాను అని చెప్పి అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. అవసాన సమయంలో తన భక్తులు మరణవేదనతో ఉన్నప్పుడు డెత్ బెడ్ మీద అంటే మృత్యుశయ్య పైన కదలలేకుండా రాళ్లలాగా కట్టెల్లాగా పడుంటారే, అలాంటప్పుడు నేనే వాళ్ళని గుర్తుంచుకొని వాళ్ళని పరమపదానికి చేయబెట్టుకొని తీసుకువెళతాను అని వరాహస్వామి వారు సెలవిచ్చారు. ఇది వైష్ణవ పరిభాషలో, వైష్ణవ సంప్రదాయంలో ప్రపన్నులు నమ్మినటువంటి విషయం. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. జవసత్వాలు ఉండగా భగవంతుని ఆశ్రయించి ఉన్నావా, జవసత్వాలు ఉడిగినప్పుడు ఏమి దిగులు పడకు, బెంగపడకు, సాక్షాత్తు భగవంతుడే నిన్ను స్మరించి నీ చేయబట్టుకొని ప్రచ్ఛన్నంగా శ్రీ వైకుంఠాన్ని చేరుస్తాడు అనే అభయప్రధాన శ్లోకం ఇది. ఇది కులశేఖరాల వార్లు ప్రాణప్రయాణ సమయే కఫవాత పింథై పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ఏం బెంగపడకు, నేనే స్మరిస్తాను, నీకు మోక్షానికి నేను నడిపిస్తాను అని చెప్పి అభయప్రదానం చేశారు. జై శ్రీరామ్.